ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో విని కృష్ణుండిది తప్పుగా తలచెను విచ్చేయునో. ఈశ్వరుండనుకూలింపదలంచునో తలపడో ఆర్యా మహాదేవియున్ నను రక్షింపనెరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. ఓ.
అసలు బ్రాహ్మణోత్తముడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడో లేదో, మార్గమధ్యంలోనే అలసిపోయి ఎక్కడైనా చిక్కుకున్నాడో ఏమో. కృష్ణుడు ఒకవేళ నా సందేశాన్ని విని తప్పుగా అనుకున్నాడా, లేక విన్న వెంటనే ఇక్కడికి వచ్చి నగరంలో ఎక్కడైనా ఉన్నాడా? ఈశ్వరుడి అనుగ్రహం ఎలా ఉందో, నా ఇష్టదైవమైన పార్వతీదేవి నన్ను రక్షిస్తుందో లేదో, అసలు ఇంతకీ నా అదృష్టం ఎలా ఉందో అని రుక్మిణీదేవి పరిపరి విధాలుగా కలత చెందసాగింది.